Ongole నగరంలోని రంగారాయుడు చెరువు వద్ద వేంచేసియున్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవస్థానంలో ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వైకాపా నాయకులు బాకా బ్రదర్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పూజా కార్యక్రమంలో బాలినేని పాల్గొని ప్రత్యేక పూజలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆలయానికి విచ్చేసిన బాలినేని శ్రీనివాసరెడ్డికి బాకా శివారెడ్డి, రమేష్ సాదర స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బాకా బ్రదర్స్ మాట్లాడుతూ వైకాపా ఒంగోలు ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయబోతున్న శుభ తరుణంలో మంచి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈరోజు సుబ్రహ్మణ్యస్వామి దేవస్థానం వద్ద నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి స్వామివారిని పూజించడం జరిగిందని అన్నారు. తమ అధినేత ఆరోసారి ఒంగోలు శాసనసభ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తరుణంలో ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి బాలినేని శ్రీనివాసరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించి ఆయనను రాష్ట్ర మంత్రిగా చేసుకోవాలని అన్నారు. ప్రతి ఏటా ఎన్నికల సందర్భాన్ని పురస్కరించుకుని తాము బాలినేని శ్రీనివాసరెడ్డి విజయాన్ని ఆకాంక్షిస్తూ ఇటువంటి కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని బాకా బ్రదర్స్ ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు కటారి శంకర్, బీసీసీఎల్ అధ్యక్షులు గోలి తిరుపతిరావు, వైసీపీ విద్యార్థి విభాగం అధ్యక్షులు అమర్నాథ్ రెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి కావటి రవికుమార్, కార్పొరేటర్ షేక్ ఇంతియాజ్, ఎర్రజర్ల రమేష్, వల్లేపు మురళి, సిసికేఆర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మా అన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆరోసారి నామినేషన్ వేస్తున్న సందర్భంగా ప్రతిసారి మేము ఎలక్షన్కు ముందు, నామినేషన్కు ముందు ఇక్కడ గుడిలో శ్రీ వెల్లి జనసేన బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి దేవస్థానంలో ప్రతిసారి మేము పూజా కార్యక్రమం నిర్వహిస్తాము. ఆ సందర్భంగా ఈసారి ఆరోసారి కూడా పెట్టాము. ఆరోసారి ఇదే నాకు చివరి ఎన్నికలని వాసన్న గారు చెబుతున్నారు. అట్నే ఇది ఆరో చివరి బంతి అవటం వల్ల భారీ శిక్షలు కొట్టి అట్నే అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆ స్వామివారిని శ్రీ వెల్లిదేవ సమేత బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆశీర్వదించమని కోరుకుంటున్నాను.
గౌరవనీయులు మాన్యులు కాబోయే మంత్రివర్యులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరపడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని గత మూడు దఫాలుగా బాకా శివారెడ్డి గారు అలాగే బాకా రమేష్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో ఏదైతే నామినేషన్ ప్రక్రియ ఉంటుందో, ఏదైతే నామినేషన్ ముందు రెండు రోజుల ముందు ఈ కార్యక్రమాన్ని మరి గుళ్ళో దాదాపుగా వెయ్యి ఒక్క టెంకాయలు కొట్టించే కార్యక్రమం ప్రతి ప్రతి ఎలక్షన్ ముందు ఈ బాకా బ్రదర్స్ ఆధ్వర్యంలో జరగడం జరుగుతుంది. మరి అలాగే ఈరోజు కూడా ఎల్లుండి నామినేషన్ని పురస్కరించుకొని ఈరోజు వాసన్న చేతుల మీదుగా ఇక్కడ ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేయడం చాలా ఆనందకరం.
ఆప్యాయంగా పలకరించే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి విజయాన్ని ఆకాంక్షిస్తూ బాకా బ్రదర్స్ శివారెడ్డి, రమేష్ రెడ్డి వారి బృందం అందరూ కూడా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దగ్గర టెంకాయలు కొట్టడం చాలా అభినందనీయం. మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అంటే అందరికీ తెలిసిన వ్యక్తే. ఎంత చిరునవ్వుతో ఎలాంటి వాళ్ళు వెళ్ళినా బీద బిక్కి అనే తారతమ్యం లేకుండా ఆప్యాయంగా దగ్గర కూర్చొని పెట్టుకొని వారి సమస్యల్ని విని సాధ్యమైనంతలో వారి సమస్యల్ని తీర్చే వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. అంతటి ఆప్యాయత కురిపించే నాయకులు మనకు మళ్ళా దొరుకుతారనే ఇది లేదు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఈ దఫా అత్యధిక మెజారిటీతో గెలిపించి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని మరోమారు మంత్రులను చేస్తానని చెప్పి ఉన్నారు. మరి ఆ అవకాశాన్ని ఆయనకు అందించవలసిందిగా కోరుకుంటూ.
మాజీ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి గెలుపు కోసం ఆనవాయితీగా బాగా బ్రదర్స్ నూట ఒకటి గుడికాడ కొట్టడం ఆనవాయితీ అయిపోయింది. అలాగే ప్రతిసారి హ్యాట్రిక్ కొడుతున్న అన్నని పోయినసారి వీళ్ళు అన్ని వర్గాలు కొట్టడం వల్ల పార్టీ ఓడిపోవటం, అన్ని వర్గాల మంత్రి పదవి లేకపోవటం, ఈసారి మాజీ మంత్రి కాదు ఇంకా రెండు నెలలు మంత్రిగానే ఇక్కడికే ఇక్కడికే వచ్చి నూట ఒకటిగా కొట్టి ఈ గుడికాడే మంత్రిగా ఇంటికి వెళ్తాడని మేము ఆశిస్తూ.
ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి యొక్క కార్యక్రమానికి ప్రతి సంవత్సరం ప్రతిసారి కూడా ఎలక్షన్స్ ముందు, నామినేషన్కు ముందు మా అన్నోళ్ళు అయినటువంటి బాకా శివారెడ్డి, బాకా రమేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ప్రక్రియ నూట ఒక్క టెంకాయ యొక్క కార్యక్రమాన్ని నూట ఎనిమిది టెంకాయల్ని కొట్టించి ఆయన యొక్క విజయానికి నాంది పలకడం అనేది ఆనవాయితీగా వస్తుంది. ఆ ఆనవాయితీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇది ఆరోసారి నామినేషన్ వేస్తున్న సందర్భంగా షణ్ముఖ షణ్ముఖ అనే పేరు గాంచినటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆరు ముఖాలు ఏ విధంగా అయితే ఉన్నాయో మా వాసన్న కూడా ఆరోసారి కూడా విక్టరీ సాధించి గణనీయమైన మంత్రిగా తిరిగి ఒంగోలు గడ్డ మీద అడుగు పెట్టాలని కాంక్షిస్తూ వా మన బాగా బ్రదర్స్ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగి అన్న మళ్ళీ మంత్రి శక్తివంతమైన మంత్రిగా ఒంగోలు గడ్డ మీద అడుగు పెట్టాలని కాంక్షిస్తూ సెలవు తీసుకుంటాం.